చెప్పు తినాలి మరి, ఏం చేద్దాం? మీకు మీరైతే పంపుతున్నాం కదా, నేను అన్నప్పుడు మీరు అట్లా అంటే పద్ధతి.
అందరికి ఇచ్చినా అని చెప్పాను.
మేము ఇలా కడిగా తీసుకోలేదు కదా. మీరు తీసుకో.
ఎన్ని గ్రామాలు ఉన్నాయి దీంట్లో?
ఐదు ఉన్నాయి సార్.
5 గ్రామాలా?
అవును. కిష్టంపేట, సింగరావుపేట, అల్లిపూర్, కుర్మపల్లి, ఆలూరు.
వాస్తవానికి వచ్చినటువంటి ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారికి మరియు డైరెక్టర్లకు, అధ్యక్షులు అందరికీ పేరు పేరు నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు అధ్యక్షులు అన్నట్టు వాస్తవానికి మనం బయట తీసుకుంటే రేట్ ఎక్కువ పడుతుంది, మన దగ్గర తీసుకున్నట్టయితే రేట్ తక్కువ పడుతుంది. ప్లస్ దాంతోపాటుగా మనం మన సంస్థ మంచి లాభాలు నడుస్తుంది, మంచిగా ఉంటుంది. కాబట్టి రైతులందరికీ తెలిసేట్టు చేసి రైతులందరూ ఇక్కడే కొనుక్కునే విధంగా చూసుకోవాలని కోరుకుంటున్నాను. సార్, వాస్తవానికి శంకర్ సార్ అన్నట్టు ఇక్కడ ప్యాడీ సెంటర్ మాత్రం తప్పకుండా వీళ్ళకి చేసినట్టయితే సార్ కొంచెం సమస్యలు ఉన్నాయి. మా రైతుల తెలుసు కాబట్టి ఏ ఇబ్బంది లేకుండా నడిపిస్తారని ఉన్నాం సార్. తప్పకుండా ఆ కొనుగోలు కేంద్రం వీళ్ళకి చేయడం జరిగింది. Thank you.
ఈరోజు ఎఫ్పిఓలో ఫర్టిలైజర్ మరియు పెస్టిసైడ్ ప్రారంభోత్సవానికి విచ్చేసినటువంటి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారికి నా యొక్క నమస్కారాలు. మరియు ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి అధికారులు మరియు ప్రజాప్రతినిధులందరికీ మరియు మాతోటి డైరెక్టర్లకు, రైతులందరికీ నమస్కారాలు. ఈరోజు ఈ కార్యక్రమాన్ని మనం ఒక రైతులకు లాభం చేయాలనే ఉద్దేశంతో దీన్ని ప్రారంభించడం జరిగింది. ఇందులో ఇప్పటి వరకు 400 మంది సభ్యత్వాలు తీసుకోవడం జరిగింది. ఇంకొక 200 నుంచి 300 వరకు సభ్యత్వాలు అయితే దాదాపుగా మనం అనుకున్న దాన్ని రీచ్ కాగలుగుతాం. మొదటి దశలో ప్రారంభించడం జరిగింది. రెండవ దశలో రైతుకు తక్కువ ధరలో మనం పెస్టిసైడ్ను, ఎరువులను అందించి రైతుకు లాభం చేయాలనే ఉద్దేశంతో దీన్ని తీసుకురావడం జరిగింది. కాబట్టి రైతులందరూ వేరే దగ్గర కొనే కంటే ఇక్కడే కొని మన లాభాన్ని మనమే ఉంచుకునేటట్టు, అంటే మన నిధికే జమ అయ్యేటట్టు ఉంటుంది. కాబట్టి రైతులందరూ ఇక్కడే తీసుకోవాల్సిందిగా కోరడం జరుగుతుంది. ఆ తర్వాత వచ్చిన లాభం కూడా మనందరికీ మనం పంచుకునే విధంగా ఉంటుంది, మనందరి అకౌంట్లోనే ఉంటుంది. కాబట్టి మీరందరూ సహాయం చేసి మరింత మంది సభ్యుల్ని చేర్పించేటట్టు చేసి ఈ కార్యక్రమం ఇంకా దీన్ని ముందుకు తీసుకెళ్లాల్సిందిగా కోరుతున్నాం. సార్, ముందు ముందు దీంతో పాటు మాకు ఈ కొనుగోలు కేంద్రం, వరిధాన్యం కొనుగోలు కేంద్రం కూడా ఇప్పించి మాకు సహకరిస్తారని ఈ సందర్భంగా మిమ్మల్ని కోరుకుంటున్నాం.
ఉత్పత్తిదారుల సంఘం ఇనాగ్రేషన్కు వచ్చిన పెద్దలు గౌరవనీయులు ఎమ్మెల్సీ గారికి, అలాగే సంఘం చైర్మన్ శంకర్ గారికి మరియు మాజీ సర్పంచ్ గంగారెడ్డి గారికి, ఎంపీటీసీ గారికి మరియు డైరెక్టర్లకు, సంఘం రైతు నాయకులందరికీ నమస్కారం చెప్తూ, ఇది మంచి కార్యక్రమం. ఇంతకుముందు లక్ష్మీపూర్లో చాలా బాగా నడిపించారు. ఇప్పుడే కొంత ఇప్పుడు ఏళ్ళ అయినా కదా కుంటుపడినట్టు, అలా చేయకుండా మంచిగా విస్తరించి మేము కూడా దానికి సపోర్ట్ చేస్తాం. మా గ్రామాల్లో కూడా మేము కూడా అడిగి మేము కూడా దీన్ని ఉదాహరణ తీసుకొని మేము కూడా ఈ పరస్పర సంఘం పెట్టడానికి కృషి చేస్తాం. అట్లాగే రైతులకు ఎట్టి పరిస్థితుల లాభం చేసే పని చేయాలా. గంగారెడ్డి అన్నట్టు కానీ శంకర్ అన్నట్టు కానీ పెద్దలు మనం ఇంతకుముందు కూడా మన సంఘంకి ప్యాడీ సెంటర్ ఇచ్చారు. ఒక లక్ష్మీపూర్లో కొన్ని రోజులు నడిచింది, తర్వాత బంద్ చేసినట్టున్నారు. కానీ అల్లీపూర్కు మన సంఘానికి ప్యాడీ సెంటర్ ఇప్పించాలని కోరుకుంటూ, రైతుల పరంగా ఎంత చేసినా రైతుకు గవర్నమెంట్ తక్కనే. రైతులు ఒక్క పొలం కాడికి రోజు రోజు ఒకసారి రైతు పోతాడు. ఒక 4 నెలలు పోవాలి అడిగి ఒక రైతు ఒక పొలం పండియాలంటే ఎకరం కానీ 5 ఎకరాలు కానీ రోజు లెక్క పడితే ఆ మనిషికి రోజు ఎంత కైకిలు పడుతుందో అందరికీ రైతులే కాబట్టి తెలుసు. దయచేసి రైతులకు లాభం చేసే పని అందరూ చేయాలి. గవర్నమెంట్ కానీ ప్రతిపక్షం కానీ ఇంకేమన్నా కానీ అందరూ దీన్ని రాజకీయంగా తీసుకోకుండా అల్లీపూర్లో రైతు మిత్రనే ఉండాలి. ఓన్లీ రాజకీయం లేకుండా చేయాలని కోరుకుంటూ మీకు అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా యొక్క కృతజ్ఞతలు.
జీవన్ రెడ్డి గారిని మన రైతులను ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ఈరోజు అల్లిపూర్ కేంద్రంగా అల్లిపూర్తో పాటు పరిసర గ్రామ రైతాంగం అందరూ కూడా కలిసి రైతు ఉత్పత్తిదారులు మరియు వారే స్వయంగా విక్రయించుకునే విధంగా మార్కెట్ సౌకర్యాలు కల్పింపజేయాలనేటువంటి ఒక భావనతోని ఈ ఫార్మర్స్ ప్రొడ్యూసర్స్ మార్కెటింగ్ సొసైటీ ఏర్పాటు చేసుకోవటం హర్షించదగ్గ విషయం. అంటే వాస్తవంగా ఇలా ప్రభుత్వ పరంగా రైతు సంక్షేమం కొరకు ఎన్ని కార్యక్రమాలు అమలు చేయాలని చెప్పని తలుస్తున్నా కానీ అవన్నీ రైతాంగానికి సక్రమంగా అందింప చేయబడే విధంగా రాజకీయాలకు అతీతంగా కృషి చేయవలసినటువంటి ఒక బాధ్యత ఉంటుంది.
ఆ దిశగా ఏదైతుందో ఇవాళ మన అల్లిపూర్ కేంద్రంగా మరి మిత్రుడు శంకర్ అధ్యక్షుడిగా, వారి సహచరులు డైరెక్టర్లుగా ఈ ఫార్మర్స్ ప్రొడ్యూసర్స్ మార్కెటింగ్ సొసైటీ ఏర్పాటు చేయటం అభినందించదగ్గ విషయంగా నేను భావిస్తున్నాను. అంటే వాస్తవంగా ఇప్పుడే మిత్రులు అన్నట్టు రైతు ఆరుగాలం కష్టపడి మనం పంటలు పండిస్తే మనకొచ్చే ఆదాయం కంటే దాన్ని మార్కెట్ చేసేటకు వ్యాపారస్తునికి ఎక్కువ ఆదాయం వస్తుంది. మనం ఏదైతుందో ఆరుగాలం పంట సాగు చేసినప్పటికీ మొదలు పెడితే విత్తనమే కానీ, కలుపు కానీ, కోత కానీ, మళ్ళీ మధ్యలో ఏదైతుందో మనకు ప్రకృతి వైపరీత్యాలు, చీడ పురుగులు ఇవన్నీ కూడా అవంతరాలు ఉంటాయి. ఇవన్నింటినీ అధిగమించి మనం ఉత్పత్తి సాధించిన తర్వాత ఆ ఉత్పత్తి మార్కెటింగ్ చేసే వ్యాపారస్తుడు ఏదైతుందో ఆయనకి ఏ విధమైనటువంటి ఒక నష్టం లేకుండా కేవలం పెట్టుబడితో మాత్రం ఏదైతుందో మనం పొందేటువంటి ఒక ఏదైతే ఆదాయం పొందగలుగుతామో అంతకంటే రెట్టింపు ఆదాయం పొందుతాడు. కాబట్టి మనం ఉత్పత్తి చేసే ఇవాళ వరి ధాన్యం ఉందన్న, మనం ఉత్పత్తి చేసే వరి ధాన్యం ఏదైతుందో మనం వరి ధాన్యాన్ని అమ్ముతాం. మనం వ్యాపారస్తులు ఏం చేస్తారు, దాన్ని బియ్యంగా మార్చి ఆ బియ్యం అమ్ముతారు. ప్రభుత్వం అమలు చేసే కార్యక్రమాల వల్ల రుణమాఫీ ఉన్నదే. వాస్తవ రుణమాఫీ ఏదైతే ప్రభుత్వ ఆలోచన అందరికీ సకాలం లోపల కల్పింప చేయాలి, ఏకకాలం లోపల అమలు చేయాలని చెప్పి భావించింది. దాదాపు ఒక 12 మందికి అమలైంది, ఇంకో చాలా మందికి తట్టుబడి అని చెప్పండి. ఇవాళ అమైన 12 మంది తట్టుబడి చాలా మంది గురించి కూడా మనం ఆలోచన చేయాలి. ఆ తట్టుబడ చాలా మందికి ఏదైతుందో ఎందుకు తట్టుబడ్డది? ఉదాహరణ రేషన్ కార్డు లేక ఏదైతే కుటుంబ వివరాల సేకరణతో అయితే కొంత తట్టుబడ్డని చెప్పండి. ఆ కుటుంబ సభ్యుల వివరాలు సేకరించడం లోపల ఉన్న వ్యవసాయ శాఖ అధికారులు తోడ్పడి ఒక కుటుంబానికి 2 లక్షల రూపాయల వరకు ప్రభుత్వం ఏదైతుందో నీకు రుణమాఫీ చేస్తా అని చెప్పారంటుంది. ఆ 2 లక్షల రూపాయల వరకు రుణమాఫీ జరిగే విధంగా మనం ఏదైతుందో వ్యవసాయ శాఖ అధికారుల సలహాలు సూచనలు పొంది ఒక కుటుంబ పరిధి అంటే రేషన్ కార్డు అనేది ఆంక్ష కాదు. అందరూ మేమనుకుంటున్నాం అంటే రేషన్ కార్డు మస్త్ అని చెప్పి అనుకుంటున్నాం. రేషన్ కార్డు అనేది మస్త్ కాదు. రేషన్ కార్డు అనేది కుటుంబం యొక్క వివరాలు తెలుసుకోవడానికి కొరకే. రేషన్ కార్డు లేకున్నా కానీ ఒక కుటుంబంలో భార్య భర్త ఉన్నట్టయితే ఆ భార్య భర్త యొక్క వివరాలు ఇద్దరి పేరు ఎవరి పేరు ఎంత తప్పు ఉందో మనం సేకరించి అప్లోడ్ చేసుకున్నాం అవకాశం. ఇప్పుడు అన్ని గ్రామాలలో వ్యవసాయ శాఖ అధికారులు ఆ పని చేస్తున్నారు చెప్పంటున్నాం. మనం చేసే పనులు అది కూడా ఒకటి పెట్టుకోవాలని చెప్పి అంటున్నాం. రైతు బీమా ఉంది, అకాలంగా అనుకున్న పరిస్థితుల్లో రైతు ఏదైతే మృతి చెందుతాడు, ఆ రైతు ప్రభుత్వ పరం కల్పింపజేసే ఆర్థిక సహాయాన్ని సకాలం లోపల అందింపజేసే విధంగా చర్యలు చేపట్టాలని చెప్పి అంటున్నాం.
ప్రకృతి వైపరీత్యాలతో పంటలు నష్టపోతామే. ఈసారి ప్రభుత్వ పంటల బీమా పథకాన్ని కూడా అమలు చేయాలని చెప్పి భావిస్తున్నది. ఇప్పుడు మన ఖమ్మం జిల్లా మహబూబాబాద్ ఏదైతుందో పంటలు నష్టపోయిన రైతాంగానికి ఎకరానికి 10,000 రూపాయలు ఆర్థిక సాయం అందింపజేయాలని చెప్పి ప్రభుత్వం భావించిందని చెప్పి అంటున్నాం. సార్ అదృష్టం మనం వర్షాలు బాగానే కురిసినా కానీ ఇంకా పంట నష్టపోయే స్థాయికి రాలేదని చెప్పి అంటున్నాం. నిజంగా పంట నష్టపోయినట్టయితే కూడా అటువంటి నష్టపోయిన రైతాంగానికి మనం తోడు నిలవాల్సిన అవసరం వస్తుందని చెప్పండి. ఇలా ప్రభుత్వం వల్ల కల్పించిన రుణ సౌకర్యం కూడా ఉందని చెప్పి అంటున్నా. ఇలా రుణ సౌకర్యం కూడా ప్రధానం చెప్పి అంటున్నా. ఇలా రుణము ఏ మేర కల్పించాలి, ఏ పంటకు ఎంత రుణం కల్పించాలి, దానికి షెడ్యూల్ ఉంటుంది. ఆ షెడ్యూల్ ప్రకారంగా ఇప్పుడు మనకు అడాప్టెడ్ బ్యాంక్ ఏ బ్యాంక్ ఉన్నది, ఇక్కడ కోఆపరేటివ్ బ్యాంక్ ఉన్నది, కోఆపరేటివ్ బ్యాంక్ ద్వారా పొందే రైతు కోఆపరేటివ్ బ్యాంక్ ద్వారా రుణం పొందుతాడు. అదర్వైజ్ అడాప్టెడ్ బ్యాంక్ ఉంటుంది, అడాప్టెడ్ బ్యాంక్ ద్వారా రుణం పొందే సౌకర్యం మనకు ఉంటుంది. ఆ రుణ సౌకర్యం కూడా పూర్తి స్థాయి లోపల రైతుకు కల్పింపచేసే విధంగా, ఎందుకంటే మనకు ఇంట్రెస్ట్ వడ్డీ అనేది రాయితీ వస్తాయని చెప్పంటారు. రుణమాఫీ అనేది సంవత్సరాన్ని 5 సంవత్సరాలకు ఒకసారి ప్రభుత్వ ఆలోచన విధానం ప్రకారంగా ఉంటుంది. కానీ బట్ వడ్డీ రాయితీ అయితే మనకి ఎప్పటికప్పుడు లభించేటువంటి అవకాశం ఉంటుంది. రైతు పెట్టుబడి కూడా సమకూర్చుకోవడం కూడా ప్రధానం చెప్పంటారు. అట్లాగే మీకు విక్రయ కేంద్రం కూడా కావాలని చెప్పని మనం భావిస్తున్నాం. ఇక్కడ ధాన్యం సేకరణ కేంద్రం ఏదైతుందో ఈ మన ఫార్మర్స్ ప్రొడ్యూసర్స్ మార్కెటింగ్ సొసైటీ మీకు ఉంటే మన రైతు మన దగ్గరనే ధాన్యాన్ని విక్రయించుకొని మరి దాన్ని ఏ విధమైనటువంటి తప్ప తాలు తరువు లేకుండా సేకరింపజేసే అవకాశం లభిస్తుంది.